Welcome to my party, we're just getting started. A life is a dream or a nightmare scarring. Hand me a drink, cause I think I'm going all in. Get me a shrink who can catch me when I'm falling. Cover up my scars, flip the handlebars. Crashing in my car, wake up in a bar. I'll be a superstar, just on my avatar. This world is so bizarre, empty out the reservoir. Yeah. I'm taking six shots, yeah, straight to the face. And I wanna get
Hello guys, welcome back to our channel. మామ, ఈరోజు నేనైతే అమీర్పేటలో ఉన్న సత్యం మాల్కి అయితే వచ్చేసిన అనమాట. సో ఎందుకు వచ్చినా అంటే ఈ రోజు అయితే మనమైతే మూవీకి అయితే వెళ్ళబోతున్నాం. ఆ మూవీ ఎవరితో కాదు, మన సంపూర్ణేష్ బాబుది అనమాట. సో మన సంపూర్ణేష్ బాబు నటించిన సోదరా మూవీ అయితే రేపు అయితే రిలీజ్ కాబోతుంది. రేపు రిలీజ్ అయితే ఈ రోజు రావడం ఏంటి అనుకోవచ్చు మీరు. సో రేపు రిలీజ్ అయితే ఈ రోజు అయితే సో మీడియాకి అండ్ ప్రెస్ మీట్ ప్రెస్ వాళ్ళకైతే షో వేస్తారనమాట. సో ఎలా ఉందని చెప్పడానికి కోసం అయితే వేస్తారనమాట. సో నేనైతే వచ్చేసిన, ఎందుకంటే మనం కూడా మీడియానే కాబట్టి. సో ఎందుకంటే మా ఛానల్ పెద్ద ఛానల్ కాబట్టి మా ఛానల్ తరఫున నేను కూడా వచ్చేసిన అనమాట. సో ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోదాం. సో మూవీ ఎలా ఉంది, సో సెలబ్రిటీస్ ఎవరెవరు వచ్చారు, సో ఎంతమంది వచ్చారు, సో వాళ్ళతో పాటు మనం కూడా ఫొటోస్ కూడా దిగడం కానీ ఇవన్నీ కూడా చూసేద్దాం ఇంకా. సో త్రిబుల్ ఏ మాల్లో ఇప్పటివరకు అయితే నేను టూ త్రీ మూవీస్కి అయితే వచ్చినా కానీ లోపల మన అల్లు అర్జున్ అన్న అన్ని మూవీస్ అన్ని మూవీ పోస్టర్స్ కానీ వాళ్ళ ఫ్యామిలీ ఫొటోస్ కానీ అవన్నీ కూడా ఉంటాయి అనమాట. నేను ఎప్పుడైతే అవి చూడలేదు, వీడియో కూడా తీయలేదు. సో ఇప్పుడైతే ఏది కూడా మిస్ చేయకుండా లోపలికైతే వెళ్ళి అన్నీ కూడా చూసేద్దాం మామ. సో ఇక్కడ చెకింగ్ అయితే గట్టిగా ఉంటుంది, ఫుడ్ ఐటమ్స్ అయితే ఏది కూడా అలౌ లేదనమాట. సో ఇంకా పైకి అయితే వెళ్ళిపోదాం ఇంకా. సో ఇక్కడైతే చెకింగ్ అయితే జరుగుతుంది. వామ్మో, అందరూ వచ్చేసారు రోయ్, మీడియా వాళ్ళు చాలామందే ఉన్నారు. సో ఇక్కడ చూసుకోవచ్చు మా బాబు మోహన్ గారు కూడా ఉన్నారు అక్కడ. సంపూర్ణేష్ బాబు, బాబు మోహన్తో అందరూ కూడా ఫొటోస్ అయితే దిగుతున్నారు అనమాట. ఎందుకంటే బాబు మోహన్ దీంట్లో కూడా మెయిన్ రోల్ అయితే చేశారనమాట. సో ఇంకా త్రిబుల్ ఏ మాల్ లోపల అయితే మామూలుగా ఉండదు, అందరికీ ఇక్కడికి వచ్చిన వాళ్ళకైతే తెలిసే ఉంటుంది. సో వీడు మా రూమ్మేట్ అనమాట. సో వీడు నేను కలిసి అయితే వచ్చేసినాం ఇంకా. సో ఇంకా వెయిటింగ్ అనమాట. సో లోపలికి వెళ్ళడానికి అండ్ ఇంకా సెలబ్రిటీస్ అయితే ఎవరెవరు వచ్చారనేది చూస్తున్నాం. సో మెయిన్గా అయితే బాబు మోహన్ గారు అండ్ అలాగే సంపూర్ణేష్ బాబు అయితే వచ్చారనమాట. సో వాళ్ళతో కూడా మన కిసిక్ అని చెప్పేసి అయితే ఫొటోస్ అయితే ఫటాఫటా దిగేద్దాం, ఇంకా ఒక పని అయిపోతుంది. సో ఇంకా చూసుకోవచ్చు, ఇంకా ఇదే అనమాట సోదరా. సో సినిమా సింట్ ఉంది, Sodara movie. So Sampoornesh Babu and ఇంకొక యాక్టర్ కూడా ఉన్నాడు అనమాట. సో ఇక్కడ చూసుకోవచ్చు మామ, అల్లు అర్జున్ అన్న సైన్ అయితే ఉంది. ఐకాన్ అల్లు అర్జున్ అన్న ఐకాన్ స్టార్ మామూలుగా లేదు అసలు, ఇక్కడ సిల్వర్లో మెరిచిపోతుంది అనమాట. సో ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోదాం ఇంకా. సో ఇంకా మనకైతే టికెట్ అయితే ఉంది కదా, సో లోపలికి అయితే వెళ్ళిపోదాం. మన సీట్ నెంబర్ వచ్చేసి అయితే హెచ్ టూ అనమాట. సో అది ఎక్కడుందో ఇంకా చూసుకోవాలి మనమైతే. సో లోపలికైతే ఎంట్రీ అయితే ఇచ్చేసినాం అనమాట. సో జనాలు అయితే నిండిపోయారు అనమాట. సో ఇదైతే నార్మల్గా వచ్చే జనాలు కాదనమాట. సో మొత్తం కూడా ప్రెస్ అండ్ మీడియా అనమాట.
సో ఇక్కడ చూసుకోవచ్చు, ఇంకా స్క్రీన్ అయితే ఉంది, స్క్రీన్ ఫైవ్ అనమాట ఇది. సో జనాలు కూడా మొత్తానికి అయితే నిండిపోయారనమాట. నా సీట్ వచ్చేసి ఇక్కడ చూసుకోవచ్చు హెచ్ టూ అనమాట. మూలకైతే తోసారు మమ్మల్ని అయితే, ఏం చేయలేము ఇంకా. సో నా రూమ్మేట్కి నాకైతే రెండు టికెట్లు హెచ్ వన్ నైన్ టూ ఒక మూలకైతే తోసి పాడేశారు మామ, ఏం చేయలేము ఇంకా. సో ఇక్కడ చూసుకోవచ్చు మా ఇద్దరిని అయితే మూలకైతే తోసారు మామ, ఇంకా ఏం చేయలేము ఇంకా. సో జస్ట్ వెయిట్ అనమాట సోదరా మూవీ కోసం అయితే. సో ఇంకా మూవీ అయితే స్టార్ట్ అయిపోయింది, సోదరా అనమాట. సో సోదరా అంటే బ్రదర్స్ బ్రదర్స్ బాండింగ్ మూవీ అనమాట. సో మొత్తానికైతే ఇంటర్వెల్ అయితే అయిపోయింది కదా. సో ఇక్కడికి వచ్చి చూసుకోవచ్చు మామ, ఇది the special అనమాట. థియేటర్లో ఆర్య, గంగోత్రి, బన్నీ, హ్యాపీ, పరుగు, దేశం ముదురు, ఆర్య టూ, వరుడు, వేదం, బద్రీనాథ్, ఇద్దరమ్మాయిలతో, జులై, రేసుగుర్రం, సన్ ఆఫ్ సత్యమూర్తి, సరైనోడు, రుద్రమదేవి. సో అన్ని మూవీస్ కూడా ఉన్నాయన్నమాట ఇక్కడ. ఇక్కడ చూసుకోవచ్చు మనకైతే పుష్ప కావచ్చు, దువ్వాడ జగన్నాథం కావచ్చు, ఇక్కడ పైన చూసుకోవచ్చు రాఘవేంద్రరావు గారితో అందరితోనైతే ఫొటోస్ ఉంటాయి. ఇక్కడ పుష్ప టూ పోస్టర్ అయితే మామూలు లేదు ఇక్కడ. సో ఇక్కడ అల్లు అర్జున్ అన్న ఫ్యామిలీ పిక్. సో మనకు చాలా మందికి అల్లు అర్జున్ అన్న శిరీష్ ఇద్దరే అనుకుంటారు, బట్ ముగ్గురు వాళ్ళు. సో ఇక్కడ వాళ్ళ వైఫ్తోని అక్కడ వాళ్ళ మొత్తం టోటల్ ఫ్యామిలీ పిక్ చూసుకోవచ్చు, అద్దిరిపోయింది. సో ఇంక ఇది అల్లు అర్జున్ అన్న టోటల్ అనమాట. ఇక్కడ మూవీస్ కావచ్చు అన్నీ ఉంటాయి ఇక్కడ.
Welcome to my party, we're just getting started. A life is a dream or a nightmare scarring. Hand me a drink, cause I think I'm going all in. Get me a shrink who can catch me when I'm falling. Cover up my scars, flip the handlebars. Crashing in my car, wake up in a bar. I'll be a superstar, just on my avatar. This world is so bizarre, empty out the reservoir. Yeah. I'm taking six shots, yeah, straight to the face. And I wanna get
ఇక్కడైతే చూసుకోవచ్చు మామ, మనకైతే త్రిబుల్ ఏ సినిమాస్ అని చెప్పేసి అయితే అల్లు అర్జున్ అన్న సైన్ అయితే ఎంత పెద్దగా ఉంటుంది అనమాట, మెరిచిపోతుంటుంది, అద్దిరిపోయింది. సో ఇంకా అందరూ కూడా బయటికి అయితే వచ్చేసారనమాట. మనం అయితే బయటికి రాలేం, కాస్ట్లు అయితే ఆ రేంజ్లో ఉంటాయి ఫుడ్ ఐటమ్స్. సో ఇక్కడ కనిపిస్తుంది కదా ఏమి అనమాట, మూవీలో ఒక హీరోయిన్ అనమాట, సంపూర్ణేష్ బాబుకి పక్కన యాక్ట్ చేసిన హీరోయిన్ అనమాట, ఈమె కొత్త హీరోయిన్. సో ఇక్కడ చూసుకోవచ్చు మనకైతే థియేటర్లో కూర్చున్నా కూడా మన ముందు నుంచి అయితే వెళ్ళిపోతుంది పైకి. సో ఇంకా మనం అయితే ఇంకా ఫస్ట్ హాఫ్ అయితే అయిపోయింది. ఫస్ట్ హాఫ్ అయిపోయేసరికి అయితే మూవీ అయితే నిజంగా కామెడీ ఉంది మమ్మ, గెటప్ సీన్ కూడా ఉన్నాడు. సో సంపూర్ణేష్ బాబు కామెడీ మరీ అంత లేదు కానీ ఓకే మామూలుగా అయితే కామెడీ అవుతుందన్నమాట, చూడొచ్చు ఒకసారి అయితే. సో ఫస్ట్ హాఫ్ అయిపోయింది కదా, సో సెకండ్ హాఫ్ చూసిన తర్వాత అయితే టోటల్ రివ్యూ అయితే చెప్తాను అనమాట, మూవీ ఎలా ఉందనేది అయితే. సో మీకైతే ట్వంటీ ఫిఫ్త్ రోజు అయితే మూవీ అయితే రిలీజ్ అవుతుంది అనమాట. సో ఇంకా మూవీ అయితే కంప్లీట్ అయిపోయింది, బయటికి అయితే వెళ్ళిపోతున్నాం ఇంకా. సో మూవీ గురించి మాట్లాడాలంటే బాగుందన్న, నిజంగానే బాగుంది. బాగుందంటే నిజంగానే బాగుందన్న. ఎందుకంటే అసలు సంపూర్ణేష్ బాబుని పెట్టుకొని ఎలాంటి స్టోరీస్ రాయాలి, ఎంతగా హృదయకాలేయము అసలు ఎంత బాగుంటుంది అసలు. అట్లాంటి సినిమాలు ఇచ్చి పెట్టుకొని ఇట్లాంటి లవ్ స్టోరీస్కి వచ్చి అసలు ఆ పెద్ద డైలాగులు కూడా అన్నకు లే సంపూర్ణేష్ బాబుకు లేకుండా అంటే వన్ టైం చూడొచ్చు అనమాట. గెటప్ శ్రీను ప్లస్ సంపూర్ణేష్ బాబు, ఇంకో యాక్టర్, చాలామంది మంచి కామెడీ చేశారనుకో. బట్ మరీ చెప్పలేము ఇంకా, ఎందుకంటే బాబు మోహన్ గారు కూడా ఉన్నారు. సో ఓన్లీ ఫాదర్ క్యారెక్టర్ చేశారు, అతనికి కూడా పెద్దగా క్యారెక్టర్ కూడా కామెడీ కూడా ఏం లేదనమాట. సో చెప్పాలంటే సినిమా అయితే యావరేజ్ ఉందనే చెప్పాలి. పర్లేదు, ఒకసారి అయితే చూడొచ్చు, మంచి కామెడీ ఫీల్ అవుతారు, మంచిగా నవ్వుకుంటారు అనమాట కాసేపు అయితే. సో మామ, ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకుని అయితే చూడండి. చాలామంది అయితే సబ్స్క్రైబ్ చేసుకోకుండానే మన వీడియోలు అయితే చూసేస్తున్నారు మామ. సో ఇది చాలా అంటే చాలా అన్యాయం ఇది. సో సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల సో నాకైతే ఒక ఎనర్జీ వస్తుంది. ఆ ఎనర్జీతో నేను ఇంకా ఇంకా ఇలాంటి వీడియోస్ అయితే మేము తీసుకొస్తాను. Thank you for watching guys.